ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన మార్గశిర గురువారం రెండవ రోజు అండి. రెండవ లక్షవారం రోజు ఏ విధంగా పూజ చేసుకున్నాననేది ఈ వీడియో రూపంలో మీకు చెప్ చూపిస్తున్నానండి. నేను విశేషంగా ఈ మార్గశిర లక్షవారం రెండో లక్షవారం రోజు నేను ఉప్పు దీపారాధన, అది ఐశ్వర్య దీపం అని అంటారండి. ఈ ఐశ్వర్య దీపాన్ని ఇలా విశేషమైన లక్ష్మీ పూజల్లో మనం వెలిగించుకుంటే మన ఇంటికి అష్టైశ్వర్యాలు ఉంటాయని పెద్దలే చెప్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ రాక్ సాల్ట్ అంటే ఈ కల్లుప్పు చాలా శక్తివంతమైందండి. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్న తీసేస్తుందండి. మనకి ఐశ్వర్యం అనేది మన ఇంట్లో చేరుతుంది. అది ఎలా అంటే, ఇది నెగిటివ్ని ఎంత ఫాస్ట్గా తీస్తుందో పాజిటివ్ని కూడా అంత వేగంగానే మన ఇంట్లోకి అనేది ప్రవేశిస్తుందండి. ఇది వచ్చిందంటే మనకి ఐశ్వర్యదాయం అనే చెప్పుకోవాలండి. ఈ రాక్ సాల్ట్తో మనం ఈ కల్లుప్పుతో దీపం అనేది ప్రతి శుక్రవారం అని పాటించినా మనకి మంచిది, లేదా వారంలో ఈ ఐదు వారాలు పెట్టుకుంటాం, తొమ్మిది వారాలు ఇలా వెలిగించుకుంటామని ఇలా ఆచరించిన చాలా మంచిదండి. ఈ కల్లుప్పుతో మనం రెమెడీ అనేది చాలా శక్తివంతమైనదండి. నేను శ్రావణ మాసంలో నవరాత్రుల్లో దీపారాధన వెలిగించుకు విశేషంగా వెలిగించుకుంటానండి, నేతితో వెలిగించుకుంటాను. ఇలా మార్గశిర గురువారంలో కూడా వెలిగించుకోవడం కూడా, ఎందుకంటే ఈ మార్గశిర మాసమే మనకు ఐశ్వర్యకాలం అని అంటారు కనుక ఈ ఐశ్వర్యానికి కలిగే ఈ రెమెడీ చాలా మంచిదండి. మన ఇంట్లో బాగా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండి ఇంట్లో నెగిటివ్ అనేది ఎక్కువగా చికాకులు అవి ఉండడం, మాట మాటకి మనకి ఒంట్లో చాలా నీరసాలుగా ఉండి ఇంట్లో అంత అందరిలో ఐకమత్యం అది తగ్గడం, మనలో మనకి చిరాకు పుట్టడం, మనలో మనమే ఏదో మాట అది అనుకోవడం, ఇలా అనేది చాలా అది అనేది మనకి నెగిటివ్ అనేది ఇంట్లో చేరితేనే మనకు చాలా చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి కనుక మనం ఇలా ఉప్పు దీపారాధన చేయడం, ఉప్పుతో చేసిన ఏ రెమెడీ అయినా సరే ఇంటికి చాలా మంచిదండి. మనం ఇంకా కల్లుప్పును కూడా గ్లాస్తో అనేది మనం బెడ్రూమ్లో కూడా ఏదో ఒక ది దిశలో మనం ఉంచ అది ఈ వారంలో టూ టైమ్స్ ఇలాగా మార్చుకొని పెట్టుకుంటూ ఉంటే మన ఇంటికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అని అనేది అనేది మొత్తం తీసేస్తుందండి. మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు చేరుతుంది. ఈ రా సాల్ట్తో అది కల్లుప్పుతో చేసే రెమెడీ చాలా మంచిదండి. ఇలా నేను ఐశ్వర్యానికి సంబంధించింది పూజలో నేను ఉప్పు దీపారాధన చేసుకుంటున్నాను కాబట్టి కల్లుప్పుతో నేను ఇలా నేతితో వెలిగించుకోవాలండి. ఐశ్వర్యదం మనం మాగసర గురువారాలంటేనే ఓన్లీ నేతితో దీపారాధన చేసుకోవడం చాలా మంచిదండి. ఇలా నేను ఉప్పు దీపారాధన మీకు చెప్తూనే చేశానండి. ప్రమిదలు తప్పనిసరిగా పసుపు బియ్యంతో, బియ్యము పిండితో, కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. ఎర్రటి పుష్పాలు చాలా విశేషమండి. నేను ఇలా ఎర్ర ఎర్రటి మందారాలని అలంకరణ చేశాను. అవి లేని వేళ గులాబీలైనా అలంకరణ చేసుకోవచ్చు, ఈ చామంతులను ఏమైనా అలంకరణ చేసుకోవచ్చు, లేదా ఎర్రని పుష్పాలంటే చాలా విశేషం అన్నమాట. ఈ ఐశ్వర్య దీపానికి సంబంధించిన పూజలో ఇలా ఉప్పు దీపారాధనతో పాటు నేను ఐశ్వర్య వస్తువులు కూడా మన అమ్మవారి ముందు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ఐశ్వర్యానికి సంబంధించిన ఈ అమ్మవారికి ఇష్టమైన వస్తువులు మనకు పూజా రూమ్లో ఇలా పూజింపబడుతూ ఉంటే మనకి ఐశ్వర్యదాయం అండి. మన ఇంటికి మన గృహలో ఐశ్వర్య వృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. అందుకని ఇలా ఐశ్వర్యానికి సంబంధించిన పూజలు నేను ఐశ్వర్యానికి రెమెడీలు చేసుకునే మన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, కాయిన్స్, తామర పిక్కలు ఇలా అన్నీ కూడా నేను ఉంచి నేను ఉప్పు దీపారాధన చేశాను. ఇక్కడ నేను పూజా రూమ్లో నేను అమ్మవారి పూజ, కలసం పూజ కూడా చేసుకున్నానండి. ఎప్పుడైనా మీ ఇంట్లో ఇబ్బంది ఏదైనా కలిగేటప్పుడు కూడా మనం ఇలా విశేషమైన రోజుల్లో కాదండి, ప్రతి శుక్రవారం, గురువారం ఈ టైంలోనూ వెలిగించుకోవాలి. వెలిగిస్తే ఇది బ్రహ్మ అదేనండి. ఉదయకాలంలో చాలా ఐదింటికల్లా ఈ దీపారాధన చేసుకుంటే ఇంట్లో మంచిదండి. ఉదయం టైంలో వీలవకపోతే సాయంత్రం టైంలో కూడా ఆరింటికల్లా వెలిగించుకోవాలండి. ఈ దీపారాధన మనం గురువారం వెలిగిస్తే గురువారం, శుక్రవారం రెండు రోజులు వెలిగి శనివారం రోజు మనం తీసుకుంటే మంచిదండి. శనివారం కూడా ఉంచితే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీనారాయణకి ఇష్టమైన కాలమే శనివారం కనుక ఆ కాలంలో కూడా ఉంచి మనం ఆదివారం పూట ఈ తీసి మనం ఏ చేదైనా చెట్టు మొదలు వేసుకోవాలి. ఆ చెట్టు పచ్చని చెట్లలో అవి లేని వాడలా మనం కాస్త వాటర్లోనైనా ఉంచి లేదా సింకులు అది పోసేసుకోవచ్చండి. మీరు ఈ దీపారాధనను పాటించండి, మీకు అష్టైశ్వర్యాలు మీ ఇంట కొలువుంటాయి. నేను చేసే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.